ఈ నెలలో ఉదయం లేచి దీపం వెలిగిస్తే దేవతలే మన ఇంటికి వస్తారట. అది ఏ నెలో తెలుసా? ధనుర్మాసం. కానీ ఈ మాసం ఎందుకు అంత పవిత్రం? దేవతలు ఈ నెలలో ఏం చేస్తారు? భూమిపై ఎందుకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు? ఈ రహస్య కథ తెలుసుకోవాలంటే వినండి ఈ అద్భుత కథ. చాలా కాలం క్రితం స్వర్గంలో దేవతలు ఒక పెద్ద సమస్యలో పడ్డారు. భూమిపై మనుషులు ఆలస్యంగా నిద్రలేస్తున్నారు. దేవుణ్ణి మర్చిపోతున్నారు. కోరికలే ఎక్కువైపోతున్నాయి. అప్పుడు దేవతల రాజు ఇంద్రుడు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించాడు. ప్రభు, మనుషులకు మళ్ళీ భక్తి నేర్పించాలి. వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలి. అప్పుడే శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో చెప్పాడు, సరే ఇంద్ర, నేను ఒక ప్రత్యేకమైన మాసాన్ని భూమికి పంపుతాను. ఆ నెలలో మనుషులు తెల్లవారుజామున లేస్తారు, దీపాలు వెలిగిస్తారు, మనసు శుద్ధిగా మారుతుంది. అదే మాసం ధనుర్మాసం. ఆ సమయంలో సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. దేవతలకు అది ఉదయం, మనుషులకు అది పరీక్ష కాలం. ఈ మాసంలో చేసిన చిన్న పూజ కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. భూమిపై ఈ మాసం వచ్చినప్పుడు ఆకాశంలో దేవతలు ఆనందంతో నర్తించారట. కానీ ఈ ధనుర్మాసంలో ఒక చిన్న అమ్మాయి చేసిన భక్తి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ అమ్మాయి ఎవరు? ఆమె చేసిన వ్రతం ఏమిటి? అది తెలుసుకోవాలంటే తర్వాతి ఎపిసోడ్ తప్పక వినాలి. ఈ కథ మీ మనసుకు నచ్చితే దయచేసి మా చిన్నారి చందమామ కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధనుర్మాసం రహస్యాలు ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ కలుద్దాం మరొక అద్భుత కథతో. ఒక చిన్న అమ్మాయి చలి వణికించే ఉదయాల్లో నదిలోకి దిగి వ్రతం చేసింది. ఆమె భక్తి చూసి శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు? తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.